ఓం ఓం శ్రీమాత్రే నమః. Sri Lalitha Sahasranama Stotram ఇరవై రెండవ శ్లోకం. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. సుమేరు మధ్య శృంగస్థ మినోతి జ్యోతింషి ఇతి మేరుః. సమస్త జ్యోతిర్మండలములకు కారణం ఏదో అదే మేరువు. సూర్య చంద్రాగ్నిమండలాలకు కేంద్ర బిందువు మేరువు. సమస్త భువనాలను ప్రకాశంతో నింపునది. సమస్త విశ్వమునకు ఆధార బిందువు మేరువు, సుమేరువు. రెండు రేఖలు కలిగినప్పుడు ఏర్పడు చివరి కొనవంటి భాగం శృంగం. ఓ రకంగా త్రికోణంలో ఏర్పడు మూడు కొనలు మూడు శృంగములకు సంకేతం. శ్రీచక్రమేరువు మేరు ప్రస్తారంగా పిలువబడింది. బిందు త్రికోణ వసుకోణ దశార యుగ్మ మన్వస్ర నాగదళ షోడశ పత్రయుక్తం వృత్తత్రయంచ ధరళ సదనత్రయంచ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతయాః. యంత్రస్వరూపముగు అమ్మను మదిలోనే ప్రార్థించి ముందుకు సాగుతాం. మేరువునందు బిందువు నుండి క్రిందకు వ్యాపించిన అది సృష్టి వికాసం. అదే భ్రూ ప్రస్తారం నుండి పైభాగమునకు వ్యాపించిన అది పరమాత్మ సాయుధ్యం. ప్రస్తుతం శ్రీచక్ర బిందువును గమనించిన, బిందువు తరువాత త్రిభుజమును గమనించిన మూడు దిశలందు అనగా మూడు శృంగములను గమనించవచ్చు. సృష్టికి మునుపు పరమేశ్వరుని సంకల్పం ఒక్కడైన తాను అనేకం కావాలి అనుటచే పరమేశ్వరుని యందు మమేకమైన శక్తి పరమేశుని నుండి విడువడును. అలా వేరైన శక్తి ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులుగా మారుతుంది. ఈ మూడు శక్తులు మూడు శిఖరాలుగా ఏర్పడతాయి. తూర్పున ఇచ్ఛాశక్తి, అది బ్రహ్మశిఖరం. నైరుతి దిశలో జ్ఞానశక్తి అంటే విష్ణు శిఖరం. వాయువ్య దిశలో క్రియాశక్తి అంటే రుద్రశిఖరం. ఈ మూడు శక్తులు త్రికోణాకారంలో ఏర్పడతాయి. వీటినే బ్రహ్మ విష్ణు రుద్ర శృంగములుగా చెప్పుదురు. ఈ మూడు శృంగముల మధ్య వ్యాపించిన ప్రదేశమే మేరువు, జ్యోతిర్మయ ప్రదేశం. దాని యందుండు అమ్మయే సుమేరు మధ్య శృంగస్థ. ఓం ఐం హ్రీం శ్రీం సుమేరు మధ్య శృంగస్థాయై నమః.
తదుపరినామం శ్రీమన్నగరనాయిక. బ్రహ్మ విష్ణు రుద్ర శృంగముల మధ్య కలదు శ్రీనగరం, శ్రీమన్నగరం. దానికి నాయకురాలు అమ్మ. సర్వసృష్టి కల్పాంతకాలమున నశించినను నశించక శాశ్వతంగా ఉండునది శ్రీనగరం. సమస్త బ్రహ్మాండములకు పైన తేజోమయ నగరం శ్రీమన్నగరం. సమస్త సంపదలకు నిలయమైనది. దీనిని గురించి శ్రీ లలితాస్తవరత్నం తత్ర చతుశ్శతయోజన పరిణామం దేవశిల్పినా రచితం నానాసాల మనోజ్ఞం నమామ్యహం నగరమాది విద్యయా అన్నది. నాలుగు వందల యోజన విస్తీర్ణంతో నానావిధ ప్రాకారములతో దేవశిల్పి విశ్వకర్మ నిర్మించినట్టి శ్రీ విద్యాస్వరూపమగు శ్రీమన్నగరమునకు నమస్కారములు. శ్రీనగరమే మణిద్వీపంగా పేరుగాంచింది. మణిద్వీపంలో వివరించబడిన ఇరవై నాలుగు ప్రాకారాలు ఇరవై నాలుగు తత్వాలకు సంకేతాలు. ఏ నగరమందు ఏ రెండు ప్రాకారముల మధ్య వెడల్పు ఏడు యోజనములు. మణిద్వీపాన్ని గురించి ఆదిశంకరులు సౌందర్యలహరిలో ఈ విధంగా చెప్పారు. సుధా సింధోర్మధ్యే సురవిటపివాటే పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. సురవిటపి వాటి నుండి నీపోప వనవతి అనగా కదంబ చెట్లతో కూడిన ప్రాకారం దాటి చింతామణి గృహమందున్న పరమశివ పర్యంకమునందున్న అమ్మకు వందనము. అమ్మ ఆశీస్సులతో ఇరవై ఐదు ప్రాకారాల వివరణను గ్రహింతుము. శ్రీమన్నగరంలోని ఇరవై ఐదు ప్రాకారములలో ఒకటి నుండి ఎనిమిది ప్రాకారములు ధాతు ప్రాకారాలు. అవి లోహం అంటే ఉక్కు, కాంస్యం అంటే కంచు, రాగి, సీసం, ఇత్తడి, పంచలోకం, రజితం, హేమసాలంతో తయారు చేసినవి. లోహ ప్రాకారంలో నాలుగు వైపులా నాలుగు ద్వారములు కలవు. అమ్మ దర్శనమునకు వచ్చు దేవతాదుల వాహనములుండు ఏర్పాట్లు అక్కడ ఉన్నాయి. ఇక రెండు నుండి ఎనిమిది ప్రాకారములలో నానా వృక్ష ఉద్యానవనములు, కల్పవాటిక, సంతాన వాటిక, హరిచందన వాటిక, కల్పవృక్ష వాటికలున్నాయి. వసంతము నుండి శిశిరం వరకు ఋతురాజులు వారి సతులతో విరాజమానులగుతూ ఉన్నారు. చివరగా రజిత ప్రాకారం, దీనిలో కదంబవనములుండేవి. ఇచ్చట అంగదేవత, ప్రత్యధి దేవతలతో కూడిన శ్యామలాదేవి విరాజమానమయ్యున్నది. ఈ అమ్మకు మరో పేరు మాతంగి. శ్రీ లలితాంబకు ఈమె మంత్రిని. మాతంగి మనస్మరామి అని కీర్తించాడు కాళిదాసు.
ఇక తొమ్మిది నుండి విద్రుమ అంటే పగడం ప్రాకారం వరకు నవరత్న ప్రాకారాలు. పుష్యరాగం నుండి అమ్మను ఉపాసించు స్థాయీ భావాలను తెలుపబడినవి. తొమ్మిదవ ప్రాకారం పుష్యరాగమునందు అమ్మను ఉపాసించుటలో సిద్ధి పొందిన సిద్ధులుంటారు. దివ్యానుభూతికి లోనైన వారు సిద్ధులు. పదవ ప్రాకారం పద్మరాగం. చారణులు పూర్వజన్మతో అమ్మను ఉపాసించిన వారు, దేవతలుగా ఉన్నవారు చారణులు. దివ్యానుగ్రహం చేత ఆనందమయ జీవితం గడుపువారు చారణులు. ఇక పదకొండవ ప్రాకారం గోమేధికం. యోగినులు కాలభైరవులుంటారు. కాల సంకర్షిణి అను పేరుతో అమ్మను ఆరాధిస్తూ ఉంటారు. ఇక పన్నెండవ ప్రాకారం హీరం అనగా వజ్రం. గంధర్వులు అప్సరసలు అమ్మను వజ్రేశ్వరిగా ఆరాధిస్తాడు. ఇక్కడ వజ్ర అను నది ప్రవహిస్తూ ఉంటుంది. పదమూడవ ప్రాకారంలో వైఢూర్యం. పాతాళవాసులగు శేష కర్కోటక మహాపద్మ వాసుకి తక్షకా మొదలగు నాగజాతులు ఉంటారు. అమ్మను ఆరాధిస్తూ ఉంటారు. పద్నాలుగవ ప్రాకారం ఇంద్రనీలం. సామాన్య భావంతో అమ్మను పూజించే వారుండు ప్రదేశం. ఆత్మవిచారణ కానీ వైరాగ్యభావం కానీ లేనివారు. వీరు ముక్తిని పొందగలరు, అమ్మను చేరలేరు. నదులు సరస్సులు అనేకం. జ్ఞాన వైరాగ్యం పొందిన వారు మాత్రమే అమ్మను చేరుదురు. పదహైదవ ప్రాకారం ముక్తారత్నం అనగా ముత్యాల ప్రాకారం. అమ్మను ఆరాధించు దేవతలు చేరు ప్రదేశం. త్రిమూర్తులు తమ అంశాలతో వీరిని రక్షిస్తూ ఉంటారు. అష్టదిక్పాలకులుండు ప్రాకారం. మహాపర్ణి సదాముక్త సదోదకాయను నదులు కలవు. ఈ ప్రాకారానికి తూర్పున పదహారు ఆవరణలు కలిగి రుద్రలోకం కలదు. రుద్ర సంబంధ హిరణ్యబాహువు, సేనాని, పశుపతి మొదలగు దేవతలు ఇక్కడ ఉంటారు. ఇక పదహారవ ప్రాకారం మరకతం. అమ్మ దండనాడు వారాహీదేవి, ఆమె ఉండు ప్రాకారం. వారాహి పరివార దేవతలుండు ప్రకాశించుతూ ఉంటారు. ఇక్కడ బంగారు ఆకుల తాటి చెట్లు కలవు. ఇక పదిహేడవ ప్రాకారం విద్రుమం అనగా పగడం. అమ్మ అనుగ్రహం పొందిన బ్రహ్మలోకవాసులు చేరు ప్రాకారం. ఇక్కడ దివ్య మహర్షులు వేదాలు కొలువై ఉంటారు. ఇక పద్దెనిమిదవ ప్రాకారం మాణిక్యం లేదా నానారత్నమయ ప్రాకారం. వైకుంఠ శక్తులు, దశావతారములు, ఆదిశేష పర్యంకంపై నారాయణుడు ఉండు ప్రాకారం. పంతొమ్మిదవ ప్రాకారం సహస్ర స్తంభ మంటపం. సాక్షాత్తు శివుడు మహేశ్వర స్వరూపుడు మహాదేవుడై వలసిన ప్రాకారం. మహాదేవుని దయతో మంత్రసిద్ధి కలుగుతుంది. ఇక ఇరవైవ ప్రాకారం మనోమయ ప్రాకారం. సహస్ర స్తంభ మంటపమునకు మనోమయ ప్రాకారముల మధ్య అమృతబావి.
దీని నీటిని త్రాగిన వారు మహాబలులు ప్రాజ్ఞులు కాగలరు. ఇచ్చటగల నానా విధమైన పక్షులు శ్రీ లలితాస్మరణం చేస్తూ ఉంటాయి. సిద్ధులు నౌకావిహారం చేయుచు దివ్యానందం పొందుదురు. వారాహీదేవిచే నియమింపబడిన నౌకేశ్వరీదేవి తరింపజేయు శక్తి కలది కావున తారగా పేరుగాంచింది. ఇక ఇరవై ఒకటవ ప్రాకారం, ఇది బుద్ధి ప్రాకారం. బుద్ధి ప్రాకారమునకు మనోప్రాకారమునకు మధ్య గల బావి పేరు ఆనందవాపి. పొగడపు వాసనతో నిండి ఉంటుంది. బావిలోని నీరు బంగారు రంగులో ఉండునది. వారుణీదేవి, సుధామాలిని, అమృతేశ్వరి అను పేర్లతో పిలువబడుచు ఇక్కడ నౌకేశ్వరీదేవిగా పిలువబడుతుంది. ఇక ఇరవై రెండవ ప్రాకారం అహంకారమయ ప్రాకారం. ఇచ్చట విమర్శవ్యాపి కలదు. సుషుమ్నాలోని అమృతసారం అనుభవం కలుగుతుంది. చిదేక రసరూపం బహిర్గతమవుతుంది. ఆత్మ అనాత్మ విమర్శతో ప్రాజ్ఞత్వం లభిస్తుంది. సాధన యందు ఈ స్థాయికి వచ్చిన మణిద్వీపమునకు చేరును. ఇక్కడి నౌకేశ్వరి పేరు కురుకుళ్ళాదేవి. తదుపరి ప్రాకారం ఇరవై మూడు సూర్యబింబమయ ప్రాకారం. సర్వసూర్యబింబమయోతేజ రూపం అతడే మార్తాండ భైరవుడు. సుర సిద్ధ్య సాధ్య అసురాదులు కాంతివంతంగా కనిపించుటకు కారణమైనది. ఇక్కడ కనిపించు పన్నెండు రూపాల భైరవులు ద్వాదశాదిత్యులుగా పిలువబడుచున్నారు. ఇక్కడి ఎండ చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మహాప్రకాశక శక్తి, చక్షుష్మతి, ఛాయాదేవి అను మూడు శక్తులు ఉండును. మహాప్రకాశకం కాంతిగాను, చక్షుష్మతి కంటికాంతిగాను, ఛాయ నీడగాను పేరుగాంచినవి. లేత సూర్యకాంతిమయ ప్రాకారం ఇరవై మూడవ ప్రాకారం. ఇక ఇరవై నాలుగవ ప్రాకారం చంద్రబింబమయ ప్రాకారం. సర్వరసాది దేవతలకు నిలయమగు చంద్రుడు సోమనాథుడుగా పేరుగాంచాడు. అశ్విన్యాది నక్షత్రాది దేవతలు సోమనాథుని కలిసి అమ్మను ఆరాధించుదురు. ఇరవై ఐదవ ప్రాకారం శృంగార ప్రాకారం. పరమ శోభాయమానమే శృంగారం. ఇచ్చట మహాశృంగార పరిగ గలదు. పరిగ అనగా కందుకం. ఈ కందకంలో రసమయ జలం ఉండును. ఈ కందుకమునకు అధిపతి మన్మధుడు. మోహమును సంపూర్ణంగా జయించిన వాడు మాత్రమే ఆవలిగట్టుకు చేరగలడు. ఆవలిగట్టున కలది చింతామణి గృహం. ఈ విధంగా ఇరవై ఐదు ప్రాకారములను కలిగినది శ్రీమన్నగరం. దానికి నాయిక అమ్మ. om ఐం హ్రీం శ్రీం శ్రీమన్నగర నాయికాయై నమః. చింతామణి గృహాంతస్థ. ఇరవై ఐదు ఆవరణల మధ్య భాగానికి ఆవలయున్నది అమ్మ గృహం. చింతామణులతో చేయబడింది చింతామణి గృహం. ఈ చింతామణి గృహమునకు నాలుగు ద్వారాలు. పూర్వామ్నాయం తూర్పు దిశ, దక్షిణామ్నాయం దక్షిణ దిశ, పశ్చిమామ్నాయ పడమర దిశ, ఉత్తరామ్నాయ ఉత్తర దిశలు అనునవి నాలుగు ద్వారాలు. మణి అనునది మంత్ర సంకేతం. చింత అంటే చింత చేయుట అని భావం. చిత్తమును ప్రకాశింపచేయుమణి చింతామణి. ఈ క్రమంలో సర్వము మంత్రమయమే చింతామణి గృహం. చింతామణి గృహంలో శృంగార మండపం, జ్ఞాన మండపం, ముక్తి మండపం, ఏకాంత మండపం. శృంగార మండపమే సభామండపం. ముక్తిని ప్రసాదించునది ముక్తి మండపం. జ్ఞానోపదేశం చేయునది జ్ఞానమంటపం. లోకరక్షణ మంత్రాంగం ఏకాంత మంటపం. సర్వమంత్రస్వరూపమే చింతామణి గృహం. సర్వమంత్రస్వరూపం అమ్మ. కావున అమ్మ చింతామణి గృహాంతస్థ. om ఐం హ్రీం శ్రీం చింతామణి గృహాంతస్థాయై నమః. తదుపరి నామం పంచబ్రహ్మాసనస్థిత. బ్రహ్మ, విష్ణువు, రుద్ర, ఈశ్వర, సదాశివులను పంచబ్రహ్మలు అంటారు. వీరిలో బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు నలుగురు నాలుగు కోళ్లుగా సదాశివుడు కూర్చుండు పలుకగా అమరిన సింహాసనమే పంచబ్రహ్మ సింహాసనం. చింతామణి గృహమునందున్న శృంగార మంటపంలో ఇది కలదు. దాని యందు ఆసీనురాలైన అమ్మ పంచబ్రహ్మాసనస్థిత. om ఐం హ్రీం శ్రీం పంచబ్రహ్మాసనస్థితాయై నమః.